ఫ్రెండ్స్, ఆ రోజు రైల్వే స్టేషన్లో ప్రతిరోజులాగే అందరూ ఉరుకుల పరుగుల జీవితంతో బిజీగా ఉన్నారు. ప్లాట్ఫారం నెంబర్ 3 దగ్గర సమోసాలు అమ్ముతున్న ఒక వ్యక్తి. ఆయన పేరు అభిజిత్. ఆయన ఎల్లప్పుడూ కష్టపడుతూ జీవించే ఒక నిజాయితీగల వ్యక్తి. ఆయన అతని భార్య చదువుకోటానికి తన దగ్గర ఉన్నవన్నీ ఇచ్చేశాడు. ఇప్పుడు ఆ అభిజిత్ ఈ నగరంలోని స్టేషన్లో సమోసాలు అమ్ముతున్నాడు. అతనికి ఎవరిపైనా ఆరోపణలు లేదు. కేవలం తన జీవితంలో సంతోషంగా బ్రతుకుతున్నాడు. అప్పుడు ముందు నుండి ఒక రైలు వచ్చింది. కొంతమంది ప్రయాణికులు దిగారు మరియు కొంతమంది ఎక్కడం మొదలుపెట్టారు. వేడివేడి సమోసాలు, వేడివేడి సమోసాలు కొనండి అంటూ పిలవడం మొదలుపెట్టాడు. ప్లాట్ఫారంలో హఠాత్తుగా ఒక గందరగోళం మొదలయింది. స్టేషన్ మాస్టర్ తన వైపుగా వచ్చారు. గార్డులు హెచ్చరికలోకి వచ్చారు. కొంతమంది బలంగా చేతులు కలిపి లైన్లో నిలబడ్డారు. అప్పుడు ఒక మెరిసే ప్రభుత్వ కారు ప్లాట్ఫారం దగ్గర ఆగింది. దాని వెనుక మరో రెండు కార్లు. చుట్టూ నిశ్శబ్దం వ్యాపించింది. కారు నుండి ఒక మహిళ దిగింది. ఆకుపచ్చరంగు సిల్కు చీర, నల్లటి కళ్ళజోడు మరియు కఠినమైన ముఖభావంతో డిఎం కవితాసింగ్. ఆమెతో కాపలదారులు ఉన్నారు. ఆమె నడకలో ఒక తీక్షణత ఉంది. కళ్ళల్లో పరిపాలన యొక్క గర్వం కనిపిస్తోంది. ఆమె నేరుగా ముందుకు వెళ్లారు. ఆమె ఎవర్నీ చూడకుండా ముందుకు వెళుతూనే ఉన్నారు. కాని వెనుక నిలబడి ఉన్న అభిజిత్ ఆమెను చూస్తూనే ఉన్నాడు. కొన్ని క్షణాలు ఆయన చేతులు పనిచేయటం ఆగిపోయాయి. కవిత నడక ఆపి ఆమె ఒకసారి వెనక్కి తిరిగి చూసింది. ఆమె కళ్ళు అభిజిత్ కళ్ళతో కలిశాయి. ఒక క్షణం గుండె ఆగిపోయినట్లు అనిపించింది. ఆ తర్వాత ఆ మనిషిని ఆమె ఎప్పుడూ చూడనట్టుగా అక్కడ్నుండి వెళ్ళిపోయింది. ఒక మాట కూడా చెప్పకుండా ఆమె ముందుకు వెళ్లారు. అభిజిత్ అక్కడే నిలబడి ఉన్నాడు. ఏం చెప్పలేదు, ఏం చెయ్యలేదు. అభిజిత్ కొంత ఆశ్చర్యంలో పడ్డాడు. ఇదంతా చూస్తున్నా అక్కడ ఉన్నవాళ్లందరూ గుససలాడుకున్నారు. అప్పుడే ఇద్దరు పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ఏ మాటలూ చెప్పకుండా నేరుగా ప్రశ్నించారు. నీవు అభిజిత్ కాదా? ఆయన అవునని చెప్పగానే వారు చెప్పారు. నిశ్శబ్దంగా వస్తే మంచిది. నీమీద ఫిర్యాదు వచ్చింది. స్టేషన్లో అక్రమ అమ్మకాలు, చెత్తను విసరడం, అధికారుల ముందు గందరగోళం సృష్టించడం చేశావు. అభిజిత్కు ఏం అర్థం కాలేదు. ఆయనన్నాడు, నేనేం చేశాను? కాని ఆయన మాటల్లో ఎవరూ వినలేదు. ఆయనను లాగుతూ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. స్టేషన్లో ఆయన్ను భూమిపై కూర్చోబెట్టారు. ఒక ఇన్స్పెక్టర్ ఆయన్ను బెదిరించి అడిగారు. ఏంటి, నువ్వు డిఎం భర్తవని చెప్పుకుంటున్నావంట, స్టేషన్ మొత్తం పుకార్లు రేపావంట అని బెదిరించారు.
డిఎం మేడం స్వయంగా నిన్ను శిక్షించమని ఆదేశాలు వేశారు. మెల్లిగా అభిజిత్ కళ్ళు తెరుచుకున్నాయి. ముందు అక్కడ్నుండి వెళ్ళిపోవాలి అని. నేను కవితా భర్తని, నేనేం చేశాను? కాని ఆయన మాటలు ముగిసే ముందే ఆయన మోకాళ్లపై ఒక కర్ర దెబ్బ పడింది. దాంతో స్టేషన్లో అందరూ నవ్వుతూ నువ్వు డిఎం భర్తవా అంటూ ఎగతాళి చేశారు. నువ్వు నీ రూపాన్ని చూసుకున్నావా? నువ్వు డిఎం భర్తవా? నీకు పిచ్చెక్కింది. స్టేషన్లో ఎన్నో కర్రలు విరిగాయి. అభిజిత్ నిశ్శబ్దంగా అన్నీ సహించాడు. ఆయన కళ్లల్లో ఒక్క నీటిబొట్టు రాలలేదు. చాలా నిశ్శబ్దంగా ఉన్నాడు. ఆయన కళ్లల్లో గాయాలు, అవమానం మరియు ఒక నిశ కనిపించింది. ఇది ఇప్పుడు లోపల్నుండి జ్వలించడం మొదలైంది. ఉదయం ఏ ఆరోపణలు లేకుండా ఆయన్న విడిచిపెట్టారు. పోలీసులు కొట్టి ఉండకపోతే ఆయన పట్టించుకునేవాడు కావచ్చు. కాని ఆయన బ్రతుకుతున్న స్టేషన్లో ఆయన ఆత్మాభిమానాన్ని కోల్పోయాడు. ఇక సహించక ఆయన నేరుగా కలెక్టరేట్కు చేరుకున్నారు. గేటు వద్ద కాపలాదారులు నిలబడి ఉన్నారు. అభిజిత్ చెప్పాడు, నేను కవితతో కలవాలని, నేను ఆమె భర్త. గార్డు నవ్వి ఈచారు. మళ్ళీ వచ్చావా? నిన్ననే నీకు బాగా వివరించారు. ఇక్కడ ఆటలు జరగవు. అప్పుడు ఒక అధికారి బయటకు వచ్చాడు. అభిజిత్ స్థితిని చూసి కోపంగా చెప్పాడు, ఈ వాణ్ణిక్కడి తోసివేయండి. ఏ కవిత, ఏ భర్త? అభిజిత్ను గేట్ నుండి బయటకు తోసేశారు. అవమానం యొక్క అగ్నిలో కాలిపోతున్న అభిజిత్ ఇప్పుడు నిశ్శబ్దంగా కూర్చోలేదు. ఆయన ఒక RTI form నింపాడు. జిల్లా పరిపాలకుడు కవితాసింగ్ వివాహితురాలా? అవును అని ఉంటే ఆమె భర్త యొక్క పేరు ఏమిటి? దానితో పాటు వివాహ ఫోటోలు, ఆయన ఆధార్ కార్డ్, గ్రామ పంచాయతీ నుండి తీసుకున్న సర్టిఫికెట్ మరియు గ్రామస్తుల సాక్ష్యం జోడించాడు. కొన్ని రోజుల్లోనే ఈ ఫైల్ కవితాసింగ్ ఆఫీస్కు చేరుకుంది. ఒక అధికారి నిశ్శబ్దంగా వచ్చి ఆమె దగ్గర చెప్పాడు, మేడం, ఈ RTI వచ్చింది, సమాధానం ఇవ్వాలి. కవిత ఫామ్ చూసింది. చదివి మరియు కోపంతో దాన్ని చించేస్తూ చెప్పింది, దీన్ని పంపినవాణ్ణి శిక్షించండి, ఏ మాటలు బయటకు వెళ్లకూడదు. అధికారి భయంతో చెప్పాడు, కాని మేడం, ఇది చట్టం, సమాధానం ఇవ్వకపోతే కేసు కోర్టుకు వెళ్తుంది. కవిత చల్లని స్వరంలో చెప్పింది, కోర్టుకు వెళ్లమను, ఏ సమాధానం ఇవ్వబడదు. ఇప్పుడు నిశ్శబ్దంగా ఉండు మరియు మీడియాకు వార్తలు చేరకముందు ఈ విషయాన్ని దాచు. కాని ఇక్కడ అభిజిత్ కూడా నిశ్శబ్దంగా ఉండలేదు. ఒక స్థానిక పత్రిక ఆయనను ఆయన కనిపెట్టారు. వీడియో కెమెరా ముందు అభిజిత్ చెప్పాడు, నేను కవితా భర్తను, నేనే ఆమెను చదివించాను. భూమిని నా ఆస్తిని అమ్మేసి ఆమె కోచింగ్ చేయించాను. ఈరోజు ఆమె డిఎం మరియు నన్ను గుర్తించడాన్ని నిరాకరించింది. వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. స్థానిక ఛానల్స్ వైరల్ అయ్యాయి. సమోసాలు అమ్ముకునేవాడు డిఎం భర్త, డిఎం స్టేషన్లో ఆమె భర్తను గుర్తించడాన్ని నిరాకరించింది. కేసు ఇప్పుడు స్టేషన్ మరియు ఆఫీస్ నుండి బయటకు వచ్చి ప్రజల మధ్య, మీడియా మధ్య చేరుకుంది. అభిజిత్ జిల్లా కోర్టులో ఒక అర్జీ దాఖలు చేశాడు. నేను డిఎం కవితా భర్తను, నాకు అన్ని పరిచయాలు ఉన్నాయి. వివాహ పరిచయం, ఫోటోలు, సాక్షులు మరియు డాక్యుమెంట్స్. ఏ అధికారికి ఇది అబద్ధంగా అనిపిస్తే ఇది నా సామాజిక, చట్టపరమైన మరియు ప్రత్యేక అవమానమని తన ప్రస్తావనను ఎంచుకున్నాడు.
కోర్టు విచారణకు కోసం తేదీని నిర్ధారించారు. ఈ వార్త కమ్యూనికేషన్లో చేరగానే విషయం ఇంకా పెద్దదిగా మారింది. డిఎం ఆఫీస్ గౌరవం ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. అభిజిత్కి ఇప్పుడు గూండాల నుండి బెదిరింపులు మొదలయ్యాయి. కొంతమంది ఆయన కొట్టును కూడా బద్దం చేశారు. కాని ఆయన ఎటువంటి ఫిర్యాదు దాఖలు చేయలేదు. ఆయన కేవలం కోర్టు తేదీని ఎదుర్కోవడానికి ఎదురుచూస్తున్నాడు. ఆయన ముఖం ఇప్పుడు ఒక సాధారణ మనిషి ముఖం కాదు. అతను ఎవ్వరికీ భయపడ్డం లేదు. ఒకరోజు కోర్టు మొదటి విచారణ జరిగింది. కవితా పక్షానికి సూటు బూట్లు ధరించి లాంగ్ ఫైల్స్ తీసుకుని నలుగురు న్యాయవాదులు వచ్చారు. ఒక పాత ఫైలు, కొన్ని కాగితాలు మరియు వివాహ ఫోటోలను తీసుకుని అభిజిత్ ఒంటరిగా నిలబడ్డాడు. న్యాయమూర్తి అడిగారు, ఏ హక్కుతో నువ్వు కవితాసింగ్ భర్తవని ప్రకటిస్తున్నావు? అభిజిత్ నిశ్శబ్దంగా ఫోటోను న్యాయమూర్తి ముందు ఉంచాడు. ఆ తర్వాత ఒక రిజిస్ట్రేషన్ పేపర్, గ్రామ ప్రధాని, నాబిద్, పాత ఉపాధ్యాయుడు మరియు కోచింగ్ సెంటర్ డైరెక్టర్. అప్పుడు ఒక్కొక్కటిగా సత్యం వెలుగులోకి వచ్చింది. అందరూ చెప్పారు, కవిత మరియు అభిజిత్ వివాహం సరిగ్గా జరిగింది. పూర్తి గ్రామం దీన్ని చూసింది. అభిజిత్ కూడా ఆ మనిషే. కవిత చదువుకోటానికి అన్నీ అమ్మేశాడు. న్యాయమూర్తి ముఖంలో నమ్మకముంది. కాని ఆయన ఏం చెప్పలేదు. కేవలం మరింత విచారణ తేదీని నిర్ధారించారు. మరోసారి మీడియా కోర్టు వెలుపల నిలబడి ఉంది. డిఎం సర్కారీ కారు నుండి దిగినప్పుడు కెమెరాలు ఆమె మీద కప్పివేయబడ్డాయి. ఆమె ముఖంలో ఉత్తేజన స్పష్టంగా ఉంది. మరోవైపు అభిజిత్ ఒక పాత షర్టు మరియు గడ్డు తండిలో కోర్టు ప్రాంగణంలోకి ప్రవేశించాడు. కాని ఆయన నడకలో ఇప్పుడు భయం లేదు. న్యాయమూర్తి రిద్దువైపులా నేరుగా ప్రశ్నించారు. కవిత మరోసారి చెప్పింది, నేను అభిజిత్ను గుర్తుపట్టను. అప్పుడు అభిజిత్ పాకెట్లుండి ఒక డైరీని తీసుకుని వచ్చాడు. దానిలో వ్రాసినవి కవిత రాసిన లేఖలు. ఆమె కోచింగ్ సెంటర్ నుండి రాసినప్పుడు, అభిజిత్, నేను ఇప్పుడు ఇంటర్వ్యూ దయంటానికి వెళ్తున్నాను. నువ్వు నన్నిక్కడికి చేర్చావు. కేవలం ప్రార్థించు, నేను ఉత్తీర్ణురాలనవుతాను. కోర్టులో నిశ్శబ్దం వ్యాపించింది. కవిత కళ్ళు కిందకు వెళ్లాయి. న్యాయమూర్తి తీర్పును నిలుపుంచారు. తీర్పు రోజు కోర్టు నిండిపోయింది. న్యాయమూర్తి తీర్పు ప్రకటించారు. ఆయన చెప్పారు, కవిత మరియు అభిజిత్ వివాహం జరిగింది సత్యం. కవితాసింగ్ ఉద్దేశపూర్వకంగా ఆమె భర్త గుర్తింపును మరకలేదు. ఆ సాయంత్రం అభిజిత్ మళ్లీ తన కొట్టు దగ్గరే కూర్చున్నాడు. సమోసాలు వేస్తున్నాడు. కాని ఇప్పుడు ఆయన ముఖంలో ఏ నమ్మకం లేదు. ఏ గార్డులు, ఏ కార్లు, ఏ అధికారులు లేరు. కేవలం సమోసా కొట్టు మరియు ఆ ప్లాట్ఫారం మాత్రమే. కాని ఇప్పుడు ప్రతి వచ్చే వెళ్లే మనిషి ఆయనను గౌరవంతో చూస్తున్నాడు. స్టేషన్లో ఒక వ్యక్తి నిశ్శబ్దంగా ఆయన దగ్గరికి వచ్చి చెప్పాడు, అభిజిత్ బాబు, నీలా మనిషి పరిపాలనను సవాలు చేయగలడు. అభిజిత్ ఏం చెప్పకుండా తన ప్లేట్లో ఒక సమోసా ఉంచి చెప్పాడు, వేడిగా ఉంది. నేను ఆశిస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్లుంది. కాబట్టి వీడియోలో లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.